శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు లోభివర్తకుడు. ఈ కథను శ్రీ ఏసీ సర్కార్ గారు రచించారు. ఇంకా కథలోకి వెళ్దాం. కుంతి అనే గ్రామంలో ఉపలుడు అనే వర్తకుడు ఉండేవాడు. ఆయన కొడుకు విష్ణు అనేవాడు చదువుకున్నవాడు, సౌమ్యుడు, ఉదారభావాలు కలవాడును. తండ్రి చేసే వడ్డీ వ్యాపారం ఇష్టం లేక విష్ణు సొంతంగా ధాన్య వ్యాపారం ప్రారంభించి ఆహార ధాన్యాలు సరసమైన ధరలకు అమ్ముతూ వచ్చాడు. అదే గ్రామంలో చౌదరీల కుటుంబం ఉండేది. ఆ కుటుంబానికి పెద్ద అయిన దీను అనేవాడు సమీపంలోని పట్టణంలో వ్యాపారం చేసి చాలా నష్టపోయి సకుటుంబంగా స్వగ్రామానికి తిరిగి వచ్చాడు. దీను కపటా కల్లము లేని సాధు సత్పురుషుడు. అందుచేత వర్తకంలో అతని భాగస్వామి అయిన వాడు ఆయనను దగా చేసి పెట్టుబడి లాభాలు తనవే అనేశాడు. ఇప్పుడు దీను చాలా పేదవాడు. దీను కుమార్తె లక్ష్మి చాలా నాజూకైన పిల్ల, మంచి తెలివితేటలు కలది. ఆమెకు పెళ్లి ఈడు వచ్చింది. కానీ ఆమె వివాహం చెయ్యటానికి తగినంత డబ్బు దీను చౌదరి వద్ద లేదు. ఆశాపాతకుడైన ఉపలుడు తన కొడుక్కు ఏ రాజకుమార్తె అయినా అర్ధరాజ్యంతో వస్తుందా అన్నంత దురాశతో ఉన్నాడు. నిజానికి విష్ణుకు లక్ష్మి అన్ని విధాలా తగిన భార్య. విష్ణును మొదటిసారి చూడగానే లక్ష్మి తల్లి అతను తమకు అల్లుడైతే బాగుండుననుకున్నది. విష్ణు కూడా లక్ష్మిని చెరువు నుంచి నీరు తెస్తూ ఉండగా చూసి ఆమెను తన భార్యగా మనసులో వరించుకున్నాడు. ఒకనాడు దీనుతో ఆయన భార్య ఒకసారి ఉపలుణ్ణి కలుసుకుని వాళ్ళ అబ్బాయికి మన అమ్మాయిని చేసుకుంటారేమో అడిగి చూడరాదా, అంతకన్నా మంచి సంబంధం దొరకదు అన్నది. ఆ మాట మరిచిపో, ఉపలుడు తన కొడుకు ద్వారా డబ్బు సంపాదించే ఎత్తులో ఉన్నాడు. మన బోటి బీద కుటుంబీకులం అతగాడికి ఆనుతామా అన్నాడు దీను నిరాశగా. దీను భార్య ఒకనాడు విష్ణును తన ఇంటికి భోజనానికి పిలిచింది. భోజనం అయ్యాక ఆమె తన ఉద్దేశం చెప్పింది. నాకేమీ అభ్యంతరం లేదు. మీ చౌదరీలది గొప్ప వంశం. మీ అమ్మాయి చక్కనిది, మంచిది. ఒకప్పుడు మీరు ఘనంగా బతికిన వారే, కానీ ప్రస్తుతం చితికి ఉన్నారు. నాకు కావలసినది పిల్లే కానీ డబ్బు కాదు. కానీ మా తండ్రికి కావలసినది డబ్బు. ఆయన ధనదాహం ఎవరన్నా పోగొట్టగలిగితే లక్ష్మిని కోడలుగా స్వీకరిస్తాడు. డబ్బుతో ఆయన దాహాన్ని తీర్చలేరు కనుక మరొక మార్గం ఏదన్నా చూడండి అని విష్ణు అన్నాడు. ఈ సంభాషణ జరిగిన రోజు లక్ష్మి మేనమామ శ్యామగుప్త అక్కడే ఉన్నాడు. ఆయన చాలా యుక్తులు తెలిసినవాడు. జరిగిన సంభాషణ అంతా విని, సరేలే, ఆ సంగతి నేను చూస్తాను. విష్ణుకు లక్ష్మికి పెళ్లి అయ్యేటట్లు చూసే పూచి నాది అన్నాడు. మర్నాడు ఉదయం శ్యామగుప్త ఉపలుడు ఇంటికి వెళ్ళి ఆ కబురు ఈ కబురు మాట్లాడి చివరకు మాట వరుసగా విష్ణుకు లక్ష్మిని చేసుకోమని అడిగాడు. బాగా చెప్పారు, తిండికి గతిలేని వాళ్ల పిల్లను చేసుకోమంటారా? అదేమీ కుదరదు అన్నాడు ఉపలుడు. శ్యామగుప్త తొణకకుండా, అయితే మీకు మా మేనకోడలికి గల అద్భుత శక్తి గురించి తెలియదన్నమాట. ఆ పిల్ల మామూలు నీటి మీద ఊది మధురపానీయంగా మార్చగలదు అన్నాడు.
డబ్బు విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాలలోనూ మందమతి అయిన ఉపలుడు ఎలాగెలాగూ అన్నాడు. అవునండి, మీరు కట్నాలు కానుకలు గురించి ఆలోచిస్తారు కానీ అవి ఇలా వస్తాయి, అలా పోతాయి. లక్ష్మి మీ కోడలైతే రాగి డబ్బు ఖర్చు చేయకుండా మధుర పానీయాలు తయారు చేసి అమ్మి లక్షలు సంపాదించవచ్చు అన్నాడు శ్యామగుప్త. డబ్బు మాట వినగానే ఉపలుడి ధనలోభం ఎగిరి గంతేసింది. నిజమా, మీ మేనకోడలికి అలాంటి శక్తి ఉన్నదా అన్నాడాయన. ఇవాళ సాయంకాలం అలా మా వాళ్ళింటికొచ్చి నేను చెప్పినది నిజమో కాదో మీరే స్వయంగా పరీక్షించి తెలుసుకోండి అన్నట్లు వచ్చేటప్పుడు ఒక గ్లాసు మంచినీరు మీరే తీసుకురండి అన్నాడు శ్యామగుప్త. ఆ సాయంకాలం ఉపలుడు తన భార్యను కొడుకును వెంట పెట్టుకుని దీను చౌదరి ఇంటికి వచ్చాడు. ఉపలుడి భార్య లక్ష్మి అందము నడవడిక చూసి ఎంతో ముచ్చటపడి ఆ పిల్ల తన కోడలైతే ఎంత బాగుండునో అనుకున్నది. ఉపలుడు ఒక గ్లాసు పైకి ఎత్తి, ఇదిగో నీరు తెచ్చాను, దీన్ని మధురపానీయంగా మార్చే శక్తి నీకున్నదన్నారు, ఏది మధురపానీయం చేసి చూపించు అన్నాడు లక్ష్మితో. లక్ష్మి ఆయనతో ఆ నీరు కొద్దిగా తాగి రుచి ఎలా ఉన్నదో చూడండి అన్నది. ఉపలుడు కొద్దిగా నీరు తాగి నీటి రుచిగానే ఉన్నది అన్నాడు. లక్ష్మి ఆయన చేతి నుంచి గ్లాసు తీసుకుని దానిమీద ఊది దాన్ని ఉపలుడికి తిరిగి ఇస్తూ, ఇప్పుడు దాని రుచి ఎలా ఉన్నదో చూసి చెప్పండి అన్నది. ఉపలుడు నీరు రుచి చూసి ఎగిరి గంతేసి నిలబడి, అమ్మాయి అద్భుతం, ప్రధానం కింద ఈ హారం తీసుకో, నిన్ను నా కోడలు చేసుకుంటాను అన్నాడు నిశ్చయంతో. లక్ష్మికి విష్ణుకు వైభవంగా పెళ్లి జరిగిపోయింది. ఆడపెళ్లి వారికి దమ్మిడీ ఖర్చు లేదు. వారి ఖర్చంతా ఉపలుడే సంతోషంగా భరించాడు. ఆ తరువాత విష్ణు లక్ష్మిని, ఆ రోజు నీరు తీయగా ఎలా చేశావు అని అడిగాడు. శాకరీన్ అండి, శాకరీన్. మా మామయ్య నా చూపుడు వేలు చివర శాకరీని రాశాడు. మీ నాన్న చేతి నుంచి గ్లాసు తీసుకునేటప్పుడు ఆ వేలు నీటిలో ముంచాను, దానితో నీరు తీయబడింది అన్నది లక్ష్మి. ఇప్పుడేం చేస్తావు అని విష్ణు అడిగాడు. పెళ్ళి అయ్యి ఇంటి పేరు మారగానే నా శక్తి కాస్త పోయిందంటాను, ఆ పై సమాచారం అంతా మీ అమ్మ మీరు చూసుకోండి అన్నది లక్ష్మి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో కలుసుకుందాం. నమస్కారం.